హాయ్ అండి. మొన్న కృష్ణాష్టమి రోజు నేనైతే గుడికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ గుడి వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి తిరుపతిలో కనుక ఏడు కొండల మీద ఎలా ఉన్నాడో ఈ కృష్ణయ్య కూడా గుట్ట మీద అలానే ఉన్నాడండి. మనం దారి మొత్తం చూస్తే ఏడు కొండలు ఎక్కిన విధంగా కనిపిస్తుందండి. నేను అందుకే ఈ దారంతా చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడ దగ్గరలోకే వచ్చేసామండి. మొత్తం అయితే తీయలేదండి, దారి చాలా దూరం ఉంది. ఊరు చివర గుట్ట పైన ఉండండి దేవుడైతే. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి అండి. మీకు తర్వాత చూపిస్తాను ఊరంతా ఎంత చిన్నగా కనిపిస్తుందో ఊరైతే. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అలాగే మెట్ల మార్గం కూడా ఉందండి ఈ గుడికైతే, అది వేరే వైపు ఉందండి. కనిపించేదే గజస్తంభం అండి. మనమైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇంకా వెంకటేశ్వర స్వామి ఎలా తిరుపతిలో కనుక కొండపైన వెలిసి ఆ స్వామి నేనున్నాను అని ఎలా చెప్పాడో ఇక్కడ కూడా అలానే చెప్పాడంటండి ఈ కృష్ణయ్య. ఇదేనండి మెట్ల మార్గము, ఇది వేరే దారి ఉంది. ఇంకా మనం లోనకైతే నడుచుకుంటూ వెళ్ళిపోదామండి. గుడి చుట్టూ ప్రాంగణం అంతా కడుతున్నారు ఈ మధ్యనే. ఇంకా కన్నయ్యనైతే దర్శనం చేసుకుందామని మేమైతే లోనకి వెళ్తున్నామండి. ఇక్కడ కొత్తగా గజస్తంభం అయితే వేశారు చూడండి. కృష్ణయ్యని చూపిస్తున్నాను, రాధాకృష్ణుల్ని. ఇక్కడ వచ్చేసి అయితే స్వామి చాలా మహిమ గలవాడు అనేసి అయితే అందరు చెప్పుకుంటున్నారండి. ఆ కృష్ణయ్యని దర్శనం చేసుకుందామని అయితే కృష్ణాష్టమి రోజు అయితే వచ్చాం ఫ్రెండ్స్.
ఓం శ్రీకృష్ణాయ నమః, మాధవాయ నమః, ఓం హృం హృం ఆధారశక్తి నమః, ఓం హుం గురుమకాలాగ్ని నమః, ఓం హాం అనంతాయ నమః, ఓం నందరణీ నమః, ఓం విజ్ఞానాయ నమః, ఓం వైరాగ్యాయ నమః, ఓం పద్మాయ నమః. సదీతరుణః నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. మంగళ శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ అస్తు మంగళ.
ఇలా అయితే పూజ చేసుకొని బయటకు వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామిని చూపిస్తున్నానండి. ఇదంతా గుట్ట పైనుంచి చూస్తే ఊరంతా చాలా చిన్నగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మెట్ల మార్గం ఉందని చెప్పాను కదా, అది వేరే వైపు అండి దారి. అక్కడ నుంచి అయితే మనం ఎక్కడానికి తిరుపతిలో మెట్లలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో గరుడమూర్తిని చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్.